ఒక మాట చెప్తాను, వింటారా? మనం సంపాదించే సంపాదనలో ఎంతో కొంత కొంచెం మనం దానం చేయాలి. ఏంటిది ఎటు చెప్తున్నారు, ఏంటి దానం చేసేది, దానం చేస్తే మనకేం వచ్చిద్ది అనుకుంటున్నారా? అయితే నేను కథ చెప్తాను, వినండి. ఒక పిల్లవాడు గుడికాడ కాళ్ళకు చెప్పులు లేవు. మంచి ఎండాకాలం, టైం 10 అయింది. ఆ టైంలో ఎండలో నుంచుని పూలు అమ్ముతున్నాడు. ఒక అతను గుడికెళ్ళి వస్తున్నాడు. వస్తా పూలు తీసుకున్నాడు. తీసుకునేటప్పుడు ఆ పిల్లవాడు కాళ్ళెంక చూస్తాడు. చూస్తే ఆ కాళ్ళు బాగా కాలు కాలి, ఒక కాలు పైకెత్తి ఒక కాలు కిందకు పెట్టి ఒక కాలు పైకి చాలా ఇబ్బంది పడుతున్నాడు. అయ్యో, ఈ పిల్లడు చాలా ఇబ్బంది పడుతున్నాడే అని మనసులో అనుకుంటాడు. సరే, ఆ పిల్లవాడి దగ్గర పూలు తీసుకుని గుళ్ళో నుంచి బయటకు వచ్చి బయట అమ్మవారు ఉంటే అమ్మవారికి వేసి బయటికి వెళ్ళి చెప్పులు తీసుకుని వచ్చి ఆ పిల్లవాడికి ఇస్తాడు. ఆ పిల్లడు చాలా ఆనందపడతాడు. అన్నా, నువ్వేమన్నా దేవుడు ఫ్రెండువా అని అడుగుతాడు. ఎందుకలా అంటున్నావు? నీ బాధ చూడలేక నేను తెచ్చాను, దేవుడు ఫ్రెండువా అని ఎందుకు అడుగుతున్నావు అని అంటాడు. నేను రాత్రి పడుకునేటప్పుడు దేవుడికి దండం పెట్టుకున్నాను, నాకు కాళ్ళు బాగా కాలిపోతున్నాయి, కానీ నేను తెచ్చేయి మా అమ్మకి మా నాన్నకి ఇంట్లో అన్నం పెట్టుకోవడానికే సరిపోతున్నాయి, నాకు ఎవరన్నా సాయం చేస్తే బాగుండు అని దేవుడు దండం పెట్టుకున్నాను. మరి దేవుడు నిన్ను తెల్లారిపాటికి ఇలా పంపించాడు కదా, అందుకని నువ్వు దేవుడు ఫ్రెండువా అని అడిగానన్నా అంటాడు. ఆయన నవ్వి వెళ్తాడు. పక్కకి వెళ్ళాక అనుకుంటాడు, ఆహా, మనం సాయం చేస్తే దేవుడు ఫ్రెండ్ లాగా ఎలా అనుకుంటారా, ఇంత గొప్పగా ఉంటుందా, అటు నేను దేవుడికి సాయం చేసిన పుణ్యము వచ్చింది, ఇది ఎదుటి మనిషి కూడా నేను సాయం చేశానని చాలా గొప్పగా కూడా తను అనుకున్నాడు. నాకు చాలా ఆనందం వేసింది అని ఆయన చాలా ఆనందపడ్డాడంట. మీరేమంటారు? నిజమే కదా, దేవుడు దేవుడి రూపంలో వచ్చి సాయం చేయడు, మనకు సాయం చేసిన వాడే దేవుడు. ఏమంటారు?